ఏపీలో రైతులకు శుభవార్త చెప్పిన మంత్రి. సో మీరు చూసుకుంటే ఏపీలో కొత్తగా నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు, మంత్రి గొట్టిపాటి తొలి సంతకం కూడా అదే. రాష్ట్రంలో కొత్తగా నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తొలి సంతకం చేశారు. ఏపీ సచివాలయంలో ఆయన ఇంధన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రభుత్వ కార్యాలయాలకు దశల వారీగా సోలార్ సోలార్ విద్యుత్ కనెక్షన్ల మంజూరుకు సంబంధించిన దసరాపై కూడా రెండో సంతకం చేశారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో భాగంగా ఇంటింటికి మూడు కిలోవాట్ల సోలార్ విద్యుత్ అందించే దస్త్రంపై మూడో సంతకం చేశారు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా డిమాండ్లపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. దేశంలో విద్యుత్ సంస్కరణలను మొదటగా ప్రారంభించింది చంద్రబాబునని అన్నారు. దేశంలోనే అత్యుత్తమంగా ఏపీ విద్యుత్ శాఖను తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. గత విద్యుత్ విద్యుత్ ఇక్కడ ప్రభుత్వం విద్యుత్ శాఖను అస్తవ్యస్తంగా మార్చిందని, తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి భారం అయితే మోపిందన్నారు. సో తొందరలోనే ఈ ఛార్జీలకు సంబంధించి కూడా కీలక మీటింగ్ అయితే పెట్టి ఛార్జీలు కూడా ఏ విధంగా క్రమబద్ధీకరించాలి, ఏ విధంగా తగ్గించాలి అనే దానికి సంబంధించి కూడా చూస్తామని, ఈ రాబోయే ఐదేళ్ళలో విద్యుత్ ఛార్జీలు పెంచకుండా చూసుకుంటామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారన్నమాట. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా good news అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతులందరికీ కూడా శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.